అత్యంత శక్తివంతమైన దేశంగా భారతదేశాన్ని అగ్రరాజ్యాల సరసన నిలబెట్టిన ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు సాగర్ నగర్ బీచ్ లో జీవీఎంసీ ఆధ్వర్యంలో జరిగిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఈ మేరకు గంటా మాట్లాడుతూ,
మరి ప్రత్యేకంగా భారతదేశ ప్రతిష్టని మన దేశ విదేశాల్లో కూడా ఎంతో ఇనుమడింపు చేసిన గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకప్పుడు భారతదేశం అంటే అందరికీ చాలా ఒక ఈజీ అభిప్రాయం ఉండేది. అటువంటిది ఈరోజు అగ్రరాజ్యాల సరసన భారతదేశం నిలబెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఏదైతే ఆయన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉన్నాయి, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ యోగా ప్రపంచ దేశాలకు యోగాని మొత్తం కూడా పరిచయం చేయటం, జూన్ 21న ఇంటర్నేషనల్ యోగా డే పేరుతోటి ప్రపంచంలో అన్ని దేశాలు దాదాపు యోగా చేసే విధంగా ఈరోజు దానికి ఒక ప్రాచుర్యం తేవటం. అలాగే రెండోది ఈ స్వచ్ఛ భారత్, ఏదైతే స్వచ్ఛ భారత్ ఉందో దీనికి కూడా ఈరోజు ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉండి మరి ఏదో ఒక రోజు లేదా ఒక వారం ఒక 10 రోజులు కాకుండా ఈ కార్యక్రమం అనేది నిత్య జీవితంలో ఒక భాగం లాగా, అంటే మనందరి దైనందిన కార్యక్రమాల్లో కూడా ప్రతిరోజు గుర్తొచ్చే విధంగా, ఎందుకంటే మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాల్ని, అప్పుడే మనం అనుకున్న లక్ష్యం సాధిస్తామని చెప్పి అందరికీ అర్థమయ్యే రీతిలో దాన్ని ప్రాచుర్యం కల్పించి ఈ రోజు మన దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసిన ఘనత కూడా నరేంద్ర మోడీ గారు దక్కుతూ ఉంటుంది. మరి మనం చూస్తూ ఉంటాం, ఎక్కడికన్నా కొన్ని ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు ఆ పరిసరాలు అక్కడ వాతావరణం చూస్తే మన చేతిలో ఏదైనా ఒక చెత్త కాగితం ఉన్నా లేదా ఒక చిన్న పిల్లలు చాక్లెట్ తిని ఆ ర్యాపర్ కూడా కింద పడేయాలంటే ఆలోచిస్తారు, అంత పరిశుభ్రంగా ఆ పరిసరాలు ఉంటాయి. అదే చెత్త చెదారం నిండుంటే మనం కూడా.